ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడి పండు కూర చూద్దాం. ఇది నార్త్లో ఎక్కువగా చేసుకుంటారు. దీనికోసం ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ సోంఫ్, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వాము, పావు స్పూన్లో సగం మంగరేలు, పావు స్పూన్లో సగం మెంతులు తీసుకొని కొద్దిగా బరకగా దంచుకోవాలి. తర్వాత అల్లం కొంచెం ఎక్కువ, అంటే 3 ఇంచీలు, ఒక 2 పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకోవాలి. దీనికోసం నేను ఆవాల నూనె వాడాను, మీరు ఏ నూనె అయినా వాడచ్చు. ఇందులో తేజ్పత్తాకు, ఒక చిన్న దాల్చిన ముక్క, ఎండుమిరపకాయలు దంచుకున్న పొడి వేసి కలుపుకొని, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసి, గుమ్మడికాయ ముక్కలు వేసి, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. 5-10 నిమిషాలు అయిన తర్వాత పసుపు, ధనియా పొడి, జీరా పొడి, కారం, బెల్లం వేసి కలుపుకోవాలి. ఇది పూరీతో చాలా బాగుంటుంది, రోటీతో కూడా బాగుంటుంది. ఇందులో కస్తూరి మేతి, గరం మసాలా, 1 టీ స్పూన్ ఆమ్చూరు వేసి బాగా కలుపుకొని మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది, మీ అందరూ ట్రై చేయండి. Thank you.